అందరికీ నమస్కారం. పురాణ శ్రవణం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏ రోజు యొక్క ప్రాముఖ్యతలు అవన్నీ కూడా మీకు మంచి మంచి పురాణాలన్నీ కూడా మీకు తెలియజేస్తూ వస్తూ ఉంటాను. ఈరోజు 30వ తేదీ సోమవారం. ఈరోజు అమావాస్య తిథి. ఈరోజు ప్రాముఖ్యత ఏంటి అంటే సోమావతి అమావాస్య అంటారు. అంటే సోమవారం నాడు అమావాస్య తిథి వచ్చింది కాబట్టి సోమావతి అమావాస్య. ఈరోజు సోమావతి అమావాస్య రోజు వ్రతం కూడా చేస్తారు. అమా సోమవార వ్రతం అని కూడా దీన్ని మనము చెప్పుకుంటూ ఉంటాం. మామూలుగా ఈ వ్రతం గురించి మనకు ఈ పంచాంగాల్లో, క్యాలెండర్లో ఎక్కువగా కనపడుతూ ఉంటుంది. కానీ చాలామందికి దీని యొక్క ప్రాముఖ్యత గురించి తెలియదు. ఈ అమావాస్య తిథి ఉండే సోమవారం రోజున ఈ వ్రతాన్ని ముఖ్యంగా ఆచరిస్తారు. సాధారణంగా వ్రతాలన్నీ కూడా మనము చూసినట్లయితే భగవంతుని కేంద్రంగానే చేస్తూ ఉంటాం. అయితే ఈ రావి చెట్టును పూజించడం, ఈ అమా సోమవార వ్రతం యొక్క వ్రతం, రావి చెట్టును పూజించడం అకాల మృత్యువును ఇది నివారిస్తుంది, అలాగే దీర్ఘాయుషును ప్రసాదిస్తుంది అని వ్రత ఫలంలో ఉంది. ఈ రాగి చెట్టును ఎందుకు పూజించాలో మనకి ఇక్కడ శ్లోకం ద్వారా తెలియజేస్తూ ఉన్నారు. మూలతో బ్రహ్మరూపాయ, మధ్యతో విష్ణురూపిణి, అగ్రత శివరూపాయ వృక్షరాజాయతే నమః. అంటే అశ్వత్థ వృక్షం త్రిమూర్తి అంశాత్మకంగా మనం పూజనీయమవుతుంది. ఈ శ్లోకాన్ని మనం చదువుతూ అశ్వత్థ వృక్షానికి ప్రదక్షిణలు చేసి చివరిగా పండ్లు, పాలు లాంటివి మనము నైవేద్యంగా సమర్పించాలి. ఈ విధంగా 108 సోమవార అమావాస్యలు ఈ వ్రతం చేస్తే అమా సోమవార వ్రతం చేసిన ఫలితము దక్కుతుంది. దీనికి ఈ 108 సార్లు చేసిన తర్వాత ఆ ఉద్యాపన చేయాలి వ్రతాన్ని. ఈ అమా సోమవార వ్రతము చూడండి, శివారాధనకు ఇది ఒక విశిష్టమైన రోజు. సోమవారం సాధారణంగానే మనము ఆ పరమేశ్వరునికి అత్యంత ప్రీతికరమైన రోజు. అందున ఈ సోమావతి అమావాస్య ఇంకా చాలా విశిష్టమైన రోజు. ఈ శివారాధనకు విశిష్టమైన రోజు కనుక ఆ రోజు వెనుక ఉన్న కథ ఏమిటో, ఏం చేయాలో పెద్దలు చెబుతున్నది ఒక్కసారిగా మనము చూద్దాం. దక్షయజ్ఞం కథ మనకందరికీ తెలిసిందే. ఏంటి అంటే తన అల్లుడైనటువంటి శివుని అవమానించేందుకే దక్షుడు ఒక యజ్ఞాన్ని తలపెట్టాడు. అక్కడ తనకు చోటు లేదని శివుడు వారిస్తున్నా వినకుండా ఆ పార్వతీదేవి యజ్ఞానికి వెళ్ళింది. సతీదేవి తన కుమార్తె అన్న ఆలోచన కూడా లేకుండా ఈ దక్షుడు ఏం చేశాడంటే ఆమెను కూడా అవమానించాడు. శివుడి మీద ఉన్న కోపంతో ఆమెను అవమానించాడు. ఈ అవమానాన్ని తట్టుకోలేక సతీదేవి తనను తాను దహించి వేసుకుంటుంది. సతీదేవి మరణం గురించి విన్న శివుడు ఆగ్రహానికి గురయ్యాడు. తన వెంట్రుకతో వీరభద్రుని సృష్టించాడు. ప్రమదగణాలతో పాటు ఆ వీరభద్రుడు దక్షుని మీదకు దాడి చేశాడు. అక్కడ యజ్ఞానికి వచ్చిన వాళ్ళందరినీ చావ చితక బాదాడు. శివగణాల చేతిలో చావు దెబ్బలు తిన్న వారిలో అందరూ రకరకాలైన వాళ్ళంతా ఉన్నారు. చంద్రుడు ఇటువంటి వాళ్ళందరూ కూడా ఉన్నారు. అయినా శివుని అవమానించే కార్యక్రమంలో పాల్గొన్నారు కాబట్టి వాళ్ళందరికీ కూడా ఇటువంటి శాస్తి జరిగి తీరవలసిందే. కాబట్టి ఇంకా చూడండి, ఇవన్నీ కూడా ఈయనకు కూడా చాలా గాయాలు అవుతాయి చంద్రుడికి. ఈ చంద్రుడు ఆ బాధలకు తాళలేకపోయాడు. తనకు ఉపశమనం కలిగించమని వెళ్ళి ఆ పరమేశ్వరుని వేడుకున్నాడు. చంద్రుని బాధను చూసినటువంటి బోళాశంకరుని మనసు కరిగిపోయింది. ఆ రోజున ఏం చెప్పారంటే, సోమవారం రోజున అమావాస్య తిథి కూడా ఉంది. ఆ రోజు కనుక తనకు అభిషేకం చేస్తే ఆరోగ్యవంతుడవుతాడని చంద్రునికి అభయం ఇచ్చాడు. శివుని సూచన మేరకు చంద్రుడు సోమవారము అమావాస్య కలిసిన రోజున శివునికి అభిషేకం చేసి తన బాధల నుంచి విముక్తుడవుతాడు. అప్పటి నుంచి సోమవారం నాడు అమావాస్య తిథి వస్తే ఆ రోజున సోమావతి అమావాస్య అనే పేరుతో పిలవడం జరుగుతూ ఉంది. సోముడు అంటే చంద్రుడు అన్న అర్థం ఉంది. చంద్రుని ధరిస్తాడు కాబట్టి శివుణ్ణి కూడా సోమేశ్వరుడు అని పిలుస్తాం. ఈ సోమావతి అమావాస్య రోజున పూర్వీకులకు పితృదేవతల ఆరాధన, పితృదేవతలకు తర్పణము ఇలాంటివన్నీ కూడా చేయడం జరుగుతూ ఉంటుంది. పూర్వీకుల ఆశీర్వాదం వల్ల కుటుంబంలో ఐశ్వర్యము, సంతోషము కలుగుతాయి. ఈ రోజున మర్రి చెట్టును పూజించి నీళ్లను పోయడం అత్యంత శుభదాయకం. ఈరోజు పేదలకు దానం చేయడం వల్ల శని దోషాలు, చంద్రదోషాలు ఏవైనా ఉంటే కన్నా అవన్నీ కూడా తొలగిపోతాయి. ఈ రోజున నీరు, గొడుగు, పాదరక్షలు, ఆహారము, ఇటు నల్లని వస్త్రాల ఇటువంటివన్నీ కూడా దానం చేయడం మంచి ఫలితాలను ఇస్తాయి. సోమావతి అమావాస్య రోజున శివునికి అభిషేకం చేస్తే విశేషమైనటువంటి ఫలితము లభిస్తుంది. శివునికి పంచామృతాలతోనూ శుద్ధ జలంతోనూ అభిషేకించి చేయడం చాలా మంచిది. అలాగే సోమావతి అమావాస్య రోజున మనం దాన ధర్మాలు చేయాలి. సాధ్యమైతే మౌనం పాటించడం ఉత్తమమైనటువంటి పని. ఈ సోమావతి వ్రతాన్ని పాటించే భక్తులు ఈరోజు ఉదయమే రావి చెట్టు చుట్టూ 108 ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. ఈ మంత్రాన్ని, శని మంత్రాన్ని పఠించి శ్రీమన్నారాయణమూర్తిని కూడా అర్చిస్తూ ఉండాలి.
ఈ రకంగా అలాగే గంగా నది, త్రివేణి సంగమము లేదా ఏదైనా పుణ్యనదుల్లో సోమావతి అమావాస్య రోజున స్నానం ఆచరిస్తే ఐశ్వర్యం కలుగుతుంది, రోగ బాధలు తొలగిపోతాయి, పితృ సంబంధమైనటువంటి బాధలు ఏమున్నా కూడా తొలగిపోయి పితృదేవతలంతా కూడా ఉన్నత లోకాలకు వెళ్ళడానికి మార్గం ఏర్పడుతుంది. వేదవ్యాస మహర్షి చెప్పిన దాని ప్రకారం ఈ సోమావతి అమావాస్య నాడు పేద పిల్లలకు దానం చేసి పుణ్యనదుల్లో స్నానం ఆచరించిన వారికి మనము గోదానం చేసినటువంటి పుణ్యము కలుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజున చక్కగా ఆ పరమేశ్వరుని పూజ చేసుకొని పరమేశ్వరుని యొక్క అనుగ్రహానికి పాత్రులవుతారని కోరుకుంటూ, అందరికీ కూడా ఆ పరమేశ్వరుని యొక్క కరుణా కటాక్షాలు లభించాలని కోరుకుంటూ ఓం నమః శివాయ. దయచేసి పురాణ శ్రవణం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.